Sir, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా.
Good morning good morning Ranjith.
Sir, రాత్రిలి జర్నలిస్టు శంకర్ మీద దాడి జరిగింది, పరిస్థితి చాలా విషమంగా ఉంది, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేని పరిస్థితి అన్నారు. ఎట్లా చూడొచ్చు సార్ జర్నలిస్టుల మీద దాడి?
అనేది చాలా అమా అమానుషమైనది. అది వాస్తవంగా చెప్పాలంటే మానవ సమాజంలో ఇటువంటి జరగడం అనేది చాలా ఈ సరే ఇది దురదృష్టకరం. ఇట్లా పదాల కంటే ఏంటంటే ప్రజాస్వామ్యానికి ఇది ఒక రకంగా గొడ్డలి పెట్టింది. ఈ ఇటువంటి ప్రశ్నించే గొంతులను, నిలదీసే గొంతులను, ప్రజల పక్షాన నిలిచే గొంతులను, పాలకులను, ముఖ్యంగా పాలకులను వాళ్ళ యొక్క పాలసీల మీద కానీ, వాళ్ళ యొక్క వాగ్దానాల మీద కానీ, వాళ్ళ నిర్ణయాల మీద కానీ నిర్ణయ మాట్లాడే విశ్లేషణ చేసేటువంటి సమాజం ఎప్పుడు ఉండాలా?
సార్.
అటువంటి వ్యక్తులు ఉండాలా, అటువంటి శక్తులు ఉండాలా, అటువంటి సంస్థలు ఉండాలా? ఆ వాటిని పాలకులు అసలు వాస్తవంగా చెప్పాలంటే పాలకులు ఇటువంటి వాళ్ళని ఒక అద్దం లెక్క చూడాల. మనిషి ఒక అద్దం ముందు పోయి ఎందుకు చూసుకుంటాడు? అద్దం ముందు నిలబడి ఎందుకు ఆ తలదూకున్నా లేకపోతే ఇంకా వేరే డ్రెస్సింగ్ చేసినా ఎందుకు చేస్తాడు? తన స్వరూపాన్ని అద్దంలో చూసుకోవాలని. అద్దం అనేది ఒక రకంగా ఆ అతని యొక్క వాస్తవికతను చూపించేటువంటి ఒక దృశ్యం అది.
అవును.
మరి జర్నలిజం కూడా, జర్నలిస్టులు కూడా పాలకుల యొక్క పాలసీల మీద, నిర్ణయాల మీద, వాళ్ళ ఆచరణ మీద, ప్రజల పట్ల వాళ్ళకున్న కన్సర్న్ మీద చెప్పగలిగేది, మాట్లాడగలిగేది, విశ్లేషణ చేయగలిగేది మీడియానే. మరి ఆ మీడియానే వాళ్ళు లేకుండా చేయాలనుకుంటే ఒక రకంగా మనం మన మన వాస్తవికతను తెలిపే మన అద్దాన్ని బలగొట్టుకున్నట్టే. మరి అటువంటి చర్యలు చేయడం కానీ, అటువంటి చర్యలను ప్రోత్సహించడం కానీ, అటువంటి చర్యలకు ఊతమియడం కానీ, లేకపోతే అటువంటి చర్యలు చేసే వాళ్ళ పట్ల కఠినంగా లేకపోవడం కానీ, ఇది మనం ఏదో చాలా హై టెక్నాలజీ మనం ఏదేదో చెప్పుకుంటాం కదా మరి ఇప్పుడు దాదాపుగా పది గంటలు కావస్తున్నది, ఏడెనిమిది గంటలు అవుతున్నది ఇన్సిడెంట్ జరిగి.
సార్. సార్
మరి అసలు వాళ్ళు ఆ స్కూటీ మీద వచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ వివరాలు ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు ఆ టైంలో, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎటు పోతున్నారు వాళ్ళు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఎవరికి ఫోన్ చేసిండ్రు, వాళ్ళు ఫోన్ చేసిన ఐదు నిమిషాల్లో అక్కడికి వాళ్ళు ఒక గుంపు ఎట్లా వచ్చింది, అక్కడికి దాడి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇదంతా వెంటనే మరి హైటెక్ పోలీసు ఏం చేస్తున్నది?
దాన్ని విచారణ చేయాలి కదా. ఒక జర్నలిస్ట్ మీద, ప్రశ్నించే గొంతు మీద ఒక సంస్థ ఏర్పాటు చేసుకొని ఒక లీగల్ గా, అదేమో రహస్య వేదికలు కాదు, రహస్య సంస్థ కాదు, రహస్యమైన వ్యక్తి కాదు, తర్వాత చట్టం దృష్టిలో నేరస్తుడేం కాదు, ఆయన మీద పెద్ద కేసులు కూడా ఏం లేవు.
అవును.
మరి అయినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా ప్రశ్నించే గొంతులు అనేవి ఒక అద్దంలాగా ఉండేటువంటి ఆ పాలకులకి, ప్రభుత్వానికి, అది ప్రతిపక్షానికైనా పాలక పక్షమైనా ఎవరైనా కానీ వాళ్ళే కాదు, మన వ్యవస్థలో ఉన్నటువంటి మూడు వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, లెజిస్లేటర్ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు కళ్ళు మూసినప్పుడే కళ్ళు తెరిచి మాట్లాడేదే, వాస్తవాలు వెలుగులోకి తెచ్చేదే మీడియా.
అవును.
మరి నాలుగో కన్నుగా ఉన్నటువంటి దీన్ని మరి వాళ్ళ కళ్ళు లేకుండా చేస్తాం, కళ్ళ మీద కొడతాం, కళ్ళు లే లేకపోతే వాళ్ళని మాట్లాడకుండా గొంతు నొక్కేస్తామంటే ఎట్లా?
అవును.
ఇప్పుడు ఒక శంకర్ కళ్ళు పోగొట్టగలిగితే మరి మొత్తం సమాజం అంతా కళ్ళు మూసుకోదు కదా.
అవును సార్.
కాబట్టి పాలకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పాలకులైనా ప్రతిపక్షమైనా లేకపోతే లెజిస్లేటర్ ఎగ్జిక్యూటర్స్ అయినా న్యాయ వ్యవస్థ అయినా, ఎగ్జిక్యూటర్స్ లోనే పోలీస్ వ్యవస్థ ఉంటది. పోలీస్ అతీతులు కాదు వీళ్ళు. వాళ్ళు కూడా చట్టాన్ని చట్ట పరిధిలోనే ఉండాలా. మరి దానిపై నిష్పక్షపాతంగా విచారణ చేయాలి, వాస్తవాలను వెలికి తీసుకురావాలి. ఇటువంటి వాళ్ళ మీద ఎలాంటి దాడులు జరగకుండా వాళ్ళకు రక్షణ కల్పించాలి. ఇప్పుడు ఒక కరెంటు పోతేనే కరెంటు టెక్నికల్ గా పోయినా లేకపోతే ఏ అవాంతరం జరిగినా వాళ్ళని బాధ్యులను చేసి సస్పెండ్ చేస్తా అన్నారు ముఖ్యమంత్రి.
అవును.
మరి ఇటువంటి ప్రశ్నించే గొంతుల మీద ఇటువంటి జరిగినప్పుడు జరిగితే మరి వాళ్ళని పూర్తిగా చట్టపరంగా శిక్షిస్తాను కూడా ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉండి వాళ్ళు ప్రకటన చేయాలి.
అవును.
భజన చేసే వాళ్ళది ఏముంటుంది ఆడ? భజన చేసే వాళ్ళు ఎప్పుడు కూడా సమాజానికి మేలు చేయరు. ఎవ్వడు భజన చేసినా, అది మీడియా భజన చేసినా, ఎగ్జిక్యూటివ్స్ భజన చేసినా, పాలకులు భజన చేసినా, భజన పరులు ఎప్పుడు కూడా సమాజానికి మేలు చేయరు.
అవును.
సమాజానికి అది నష్టం చేసే వాళ్ళే. కాబట్టి ఇప్పుడు ఏదైతే శంకర్ మీద జరిగినటువంటి దాడిని అది ఏదో మామూలు పద్ధతిలో తీసుకోకుండా, అక్కడ ఏదో ఇద్దరు అమ్మాయిల మధ్య శంకర్కి జరిగిన గొడవగా భావించకుండా, ఒకవేళ అమ్మాయిలకి వాళ్ళ మధ్య జరిగితే ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో అంతమంది ఆ ఒక దగ్గర ఎందుకున్నారు, ఎందుకు వచ్చిండ్రు వాళ్ళు ఎట్లా వచ్చిండ్రు వాళ్ళు?
సార్? రెండే నిమిషాలంట సార్. రాత్రి నేను హాస్పిటల్కి వెళ్ళినా ఒకటిన్నర నిమిషంలోనే జస్ట్ కారు దిగి ఇట్లా బండి తాకింది అని ఏందమ్మా అట్లా తాకిచ్చిర్రు అంటే వాళ్ళు తిట్టడం ఒక రెండు నిమిషాలలో ఇదంతా అయిపోయింది.
మరి రెండు నిమిషాలు ఎట్లా రాగలుగుతారు?
అది పదిహేను మంది ఎక్కడ కలిసి ఉన్నారు వాళ్ళు అంటే దీని వెనుక ఒక ప్లాన్డ్ ఇన్సిడెంట్ అయి మనకు కనపడతా ఉంటది.
అవునవును. అయితే ఒక మాట కూడా చెప్పిండు సార్, నిన్న ఏమన్నాడంటే నా మీ గత వారం రోజులుగా అదే వెహికల్ రెక్కి కూడా నిర్వహిస్తున్నారు, కానీ నేను పట్టించుకోలేదు అంటూ కూడా చెప్పిండు.
అదే ఇవన్నీ సరే, శంకర్ చెప్పడం ఒక ఎత్తు అయితే విచారణ చేయాల్సిన బాధ్యత ఎవరిది?
పోలీస్ వ్యవస్థది, ప్రభుత్వానికి.
ఆ పోలీసులది ఉంటది, తర్వాత జర్నలిజాన్ని కూడా ఉంటది.
అవునవును.
మీలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ఎవరికి కాల్ చేసి వెంటనే ఆ ఫోన్, అసలు ఆ అమ్మాయిలు ఎవరు, ఆ స్కూటీ ఎవరిది, ఆ నెంబర్ గల ప్లేట్ రిజిస్ట్రేషన్ ఎవరి మీద ఉంది, ఎవరికి కాల్ చేసిండ్రు, ఏ ఏ మొబైల్ కాల్ చేసిండ్రు, ఆ వచ్చిన ఇప్పుడు ఎవరు కాల్ ఏ మొబైల్ కాల్ చేసిండ్రో తెలుస్తుంది కదా, ఆ ఎవరి పేరు మీద ఉందో తెలుస్తుంది కదా, ఆ బండి రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉందో తెలుస్తుంది కదా.
అవునవును. అవును. అవును.
మరి ఇవన్నీ కూడా మనకి ఆ ఇంకేమైనా సీసీ ఫుటేజీలు ఉన్నాయా, అది ఎటువైపు నుంచి ఎటువైపు పోతున్నారు, దాదాపుగా అర కిలోమీటర్లకు ఆ దూరంలో సీసీ ఫుటేజీలు పెట్టింది కదా సిటీలో.
అవును. అవును.
మరి ఆ సిటీ సీసీ ఫుటేజీలు చూస్తే కూడా తెలుస్తుంది కదా, ఈ బండి ఎక్కడి నుంచి, ఈ బండి శంకర్ బండి ఎక్కడి నుంచి వస్తున్నది, ఈ బండిని ఎక్కడి నుంచి ఫాలో అవుతున్నారు, మొత్తం తెలుస్తుంది కదా.
అవునవును.
ఏ నేను ఒక ఇప్పుడు ఒక వ్యక్తిగా, ఒక బాధితునిగా, ఒక దెబ్బలు తాకిన వ్యక్తిగా నేను చేసే ఆరోపణలు వేరుంటాయి.
అవును సార్.
చేయాల్సిన మిగతా పని ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్స్ చేయాలి, మీడియా చేయాలి. మీడియా ఏం చేస్తున్నది మరి?
ఖచ్చితంగా అవునవును.
ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. అసలు జర్నలిజం అంటేనే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం.
అవును.
కాబట్టి ఇన్వెస్టిగేషన్ మీడియా చేయాలి, ఎగ్జిక్యూటర్స్ చేయాలి. ఈ ఇద్దరు చేసిన తర్వాత వాళ్ళు న్యాయస్థానానికి చెప్పాలి, పాలకులకి, లెజిస్లేటర్స్ చెప్పాలి. ఇంటెలిజెన్స్ బాధ్యత ఏంటిది? ఇప్పుడు టాస్క్ ఫోర్సులు ఉన్నాయి, లేకపోతే ఇంటెలిజెన్సీ ఉన్నది, లేకపోతే ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి కదా.
అవునవును.
వాళ్ళు తక్షణమే మరి ఒక జర్నలిస్ట్ మీద జరిగినటువంటి దాడిని ఒక సంస్థ యజమాని ఆయన గత అనేక రోజులుగా సంస్థ నడుపుతున్నాడు, ఏమో తెలియని వ్యక్తి కాదు, రోజు ఆయన మీడియాలో ఉంటాడు, అనేక రకాల వీడియోలు చేస్తున్నాడు, అనేక మంది ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. ఆ పాలకులని ప్రశ్నించడం నేరం అనుకుంటే కేసులు పెట్టు, అసభ్య పదజాలం వాడితే కేసులు పెట్టు, లేకపోతే అసాంఘిక కార్యక్రమాలు ప్రోత్సహిస్తే కేసులు పెట్టు. ఇప్పుడు అసలు ఎట్లయిపోయిందంటే ఈ పరువు నష్టం కేసులు కూడా, పరువు నష్టం అంటే ఏంటిది అసలు? నువ్వెవడు నిర్ణయించడానికి పరువు నష్టం అని? నువ్వు సమాజానికి చీడపురుగుగా ఉండి పరువు నష్టం అంటే ఎట్లా?
అవును.
వాళ్ళ మీద మాట్లాడితే పరువు నష్టమా?
మరి మీడియాలో వచ్చిందే మాట్లాడుతుంది కదా, సొంత కథనాలు కాదు కదా.
అవునవును.
ఇప్పుడు మాట్లాడేదంతా కూడా జర్నలిస్టులు విశ్లేషణ చేసేదంతా కూడా, లేకపోతే మాలాంటి వాళ్ళ మేము మాట్లాడేదంతా కూడా మీడియాలో వచ్చిన కథనాల మీద లేకపోతే అనేక రకాల రిపోర్ట్ల మీద ఆధారపడి మాట్లాడతాం, మీరైనా మేమైనా.
అవునవును సార్, వంద శాతం కరెక్ట్.
మరి పరువు నష్టం దావాలు కేసులు పెట్టుడు, లేకపోతే ఇంకేదో కేసులు, ఆ లేకపోతే అట్రాసిటీస్ కేసులు పెట్టుడు, లేకపోతే ఇంకా వేరే రకమైనటువంటి ఆ కేసులు పెట్టుడు, అసలు ఇది ఏ రకంగా చూసినా కరెక్ట్ కాదు. సమాజంలో ప్రశ్నించే గొంతులు అనేవి ఎప్పుడు కూడా అద్దం లాంటివి. ఆ అద్దాన్ని బలగొట్టుకున్నామంటే అది ఒక మూర్ఖత్వం అవుతుంది, అవివేకం అవుతుంది, అది వినాశనానికి దారితీస్తుంది, మనల్ని మనం వంచన చేసుకున్నట్టు అవుతుంది.
ఓకే.
మనం ఎప్పుడు కూడా పొగిడేటోళ్ళని గొప్పోళ్ళు అనుకోవద్దు, మనం విమర్శించేటోళ్ళే మన మిత్రులు అనుకోవాలా.
అవును
మనం విమర్శించేటోళ్ళు మన శత్రువులు అనుకుంటే ఎట్లా?
అవును సార్.
ఆ వాళ్ళు విమర్శ చేసే వాళ్ళలో తప్పులు ఉంటే, అసత్య ప్రచారం ఉంటే, ఆరోపణలు ఉంటే మాట్లాడొచ్చు, దాన్ని కౌంటర్ చేయించవచ్చు, నువ్వు కూడా కౌంటర్ చేయించు.
అవును సార్.
కాబట్టి శంకర్ మీద జరిగినటువంటి ఈ హత్యా ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని వెంటనే ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఇటువంటి సంఘటనలు బాధ్యులైన వారిని వెంటనే కస్టడీలో తీసుకొని విచారణ చేసి పూర్తి స్థాయిలో, ఏదో తూతు మాత్రం చేయడం కాదు, పూర్తి స్థాయిలో విచారణ చేయాలి.
సార్,
మా ఇంకా ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలంటే అదో మొన్న ఎట్లనైతే మేము ఆర్ట్స్ కాలేజీలో ఆడిటోరియంలో మీటింగ్ పెట్టినప్పుడు కరెంటు పోతే దాన్ని ఉదాహరించుకుంటూ లేకపోతే వేరే సంఘటనలు ఉదాహరించుకుంటూ అది ఏ రకంగా జరిగినా, ఉద్దేశపూర్వకంగా జరిగినా, కుట్రపూరితంగా జరిగినా, యాక్సిడెంటల్ గా జరిగినా వాటన్నిటినీ నివారించడానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ప్రకటన చేసిండో బాధ్యులని సస్పెండ్ చేస్తా అన్నాడు.
అవునవును.
వివరణ కోరుతాను కూడా అనలే, సస్పెండ్ చేస్తా అని స్టేట్మెంట్ ఇచ్చిండు. మామూలుగా ఏదైనా జరిగితే విచారణ చేయాలి, వివరణ కోరుతారు.
అవును.
మరి అటువంటి వాటి మీద అంత యాక్షన్ తీసుకుంటా అని చెప్పినటువంటి వీళ్ళు అద్దంలాగా పనిచేసేటువంటి జర్నలిస్టులని లేకపోతే ప్రశ్నించే గొంతులని ఇక దాడి జరిగితే మరి స్పందించాలా? ముఖ్యమంత్రి గారు స్పందించాలి, స్థానిక ఎమ్మెల్యేలు స్పందించాలి, ఆ లేకపోతే ఆ కన్సర్న్ ఎవరైతే ఈ ఐఎన్పిఆర్ మంత్రి ఉన్నాడు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించాలి.
సార్ ఒక్క మాట సార్, ఇదే ఐఎన్పిఆర్లో గత పది సంవత్సరాలుగా ఉన్న వీడియోలన్నీ కూడా డిలీట్ చేశారు సార్, కేసీఆర్ ఆనవాళ్ళు కనబడద్దంటూ. ఇది ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
సరే, ఇదేమో పాలకుల కక్ష సాధింపు, ఈ పాలకులకు సంబంధించిన గొడవలు అవి.
అవును అవునవును
వాళ్ళు అది రెండు ప్రభుత్వాల మధ్య జరుగుతున్నటువంటి గొడవ.
అవునవును సార్.
నా దృష్టిలో ఈ ప్రభుత్వం గొప్పది కాదు, ఆ ప్రభుత్వం గొప్పది కాదు, ఇద్దరు తోడు దొంగలే, ఇద్దరు తోడు దొంగలే.
సార్
ఎవరేం గొప్పోళ్ళేం కాదు, ప్రజల కోసం చేసింది ఏం లేదు, ప్రజల బాగోగులు ఆలోచించింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇటువంటి ఏ చర్య అయినా, ఏ చర్య చేసినా గానీ వాస్తవంగా చెప్పాలంటే ఇదంతా కక్ష సాధింపులే. వీని మీద వాడు, వాని మీద వీడు, వాళ్ళ ప్రభుత్వం రాగానే వాళ్ళు చేస్తాను, వీళ్ళ ప్రభుత్వం రాగానే వీళ్ళు చేస్తాను.
అవును.
అది వాళ్ళ పాలకుల మధ్య గొడవ. అది నా దృష్టిలో ఏంటంటే బలిసిన ఆంబోతులు కొట్టుకునేటువంటి చర్యలు అవి.
ఓకే.
కానీ ప్రజలుగా ఇద్దరు ఆంబోతుల మధ్య సమాజం నలిగిపోవద్దు, ఇద్దరు మదపు టేనుగుల మధ్య ప్రజలు మన నలిగిపోవద్దు.
అవును.
ఓ శంకర్ లాంటి వాడు అమాయకుడు, ఓ రంజిత్ లాంటి వాళ్ళు అమాయకులు. లేకపోతే మీరు ఎవరెవరైతే ఉన్నారో ఈ వైఆర్ టీవీ కావచ్చు, ప్రశ్నించే టిఆర్ టీవీ కావచ్చు, మన తొలి వెలుగు కావచ్చు, కాళోజీ టీవీ కావచ్చు, ఇట్లా ఎవరెవరైతే ఉన్నారో ప్రశ్నించే గొంతులుగా సమాజం ప్రజల పక్షాన నిలిచిందో, మీరు ఈ ఈ పాలకుల మదపు టేనుగుల మధ్య మీరు నలిగిపోవద్దు, ఈ ఊరాంబోతుల మధ్య మీరు ఆగం కావద్దు. నా బాధంతా సామాన్య ప్రజలు, ప్రశ్నించే గొంతులు, మీలాంటి వాళ్ళు, మీలాంటి ఆదివాసీలు, గిరిజనులు, దళితులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, మీరేదో పూట గడవడానికి, మీ జీవితాలు గడవడానికి ఏదో మీడియా జర్నలిస్టులు వచ్చి మీరు మీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తాను.
అవును సార్.
మీరు నాశనం కావద్దు, మీరు నష్టపోవద్దు అనేదే మాలాంటి వాళ్ళ ఆవేదన, మాలాంటి వాళ్ళ యొక్క అభిప్రాయం.
Thank you sir, thank you.
వాళ్ళ దేవుని ఆడ వాళ్ళు తన్నుకుంటారు, కలిసి ఉంటారు. వాళ్ళ రాష్ట్ర ఒప్పందాలు ఉంటాయి, చీకటి ఆ ఒప్పందాలు ఉంటాయి. కాబట్టి ఇది మొత్తంలో ఏంటంటే సామాన్య ప్రజలు, సామాన్య జీవితాన్ని గడిపే జర్నలిస్టులు నష్టపోవద్దు. కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద జరిగిన ఇటువంటి దాడులని, హత్యా ప్రయత్నాలని, ఇటువంటి యొక్క చర్యలని తీవ్ర స్థాయిలో, పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. చేసేంత వరకు మాలాంటి వాళ్ళు మేము అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. అరే ఎంతమందిని చంపుతారు వీళ్ళు, ఎంతమందిని బెదిరిస్తారు? ఒక గొంతు మూగ మూగబోయడానికి ప్రయత్నం చేస్తే వేల గొంతులు వస్తాయి.
అవును.
ఒక ఎమర్జెన్సీ నుంచే అనేక దేశంలో అనేక పార్టీలు పుట్టినాయి.
అవును.
మనం బాలను ఎంత గట్టిగానైతే కొడతామో అంతే స్పీడ్ గా, అంతే తీవ్రతోటి మళ్ళీ మన మీదకే వస్తది. కాబట్టి పాలకులు ఇవన్నీ కూడా ఈ ఇప్పుడున్నటువంటి వాళ్ళ హోదా, ముఖ్యమంత్రి హోదా, మంత్రి హోదా, ఎమ్మెల్యేల హోదాలను చూసి మురవద్దు వీళ్ళు. ఇది స్వాస్థ్యం కాదు. ఇది ఒక ఐఏఎస్, ఐపీఎస్ అది స్వాస్థ్యం అనుకోవద్దు.
అవును.
Thank you sir, thank you very much.
Right.
Right, చూసారు కదా, గాదె ఇన్నయ్య గారి వాదన కూడా ఒకటే, ఆ పూర్తిగా కూడా జర్నలిస్టు శంకర్కు న్యాయం జరగాలి, అక్కడ జరిగిన వాస్తవాలన్నీ కూడా బయటికి రావాల్సిందే అంటూ కూడా ఇటు జర్నలిస్టు శంకర్కు సంబంధించి మద్దతుగా చెప్పే ప్రయత్నం పూర్తిగా వారైతే మద్దతు ఇచ్చారు. ఇలాంటివి జరగడం చాలా శోచనీయం, బాధాకరం అంటూ కూడా వారు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అందుకే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి, నిజాల్ని ఎవరైతే చెప్తారో వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళందరూ ఒక మిత్రులుగానే చూడాలి తప్ప ఒక శత్రువులుగా చూస్తే వచ్చేది ఏదీ లేదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.